ఇంత బంచెస్ బంచెస్ వంకాయలు ఇంత హార్వెస్ట్ వచ్చిందని నేనైతే అస్సలు అనుకోలేదండోయ్. నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు అయితే మన హార్వెస్ట్ చిట్టి చిట్టి కాకరకాయలు అండ్ వంకాయలు అనమాట, పొడ వంకాయలు. మన అంజలి పెరట్లో ఆర్గానిక్ వంకాయలు. ఈ మొక్కలు వేసిన దగ్గర నుంచి మీకు చూపిస్తున్నా. ఈరోజు అయితే ఫుల్ హార్వెస్ట్ వచ్చింది. మొత్తం ఎన్ని కేజీలు అవుతాయో మీరే చూసి ఎక్స్పెక్ట్ చేసి చెప్పాలి, ఓకేనా అండి? నేనైతే కాటా పెట్టించట్లేదు, మీరు కామెంట్ చేయండి నాకు. ఫుల్ వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది. మా పల్లెటూరులో ఎట్లానే మేము పండించుకుంటాం అనమాట మంచి మంచి కూరగాయలు, వెజిటేబుల్స్. ఇంకా హెల్త్ is wealth కదా, అందుకే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మార్నింగ్ మార్నింగే వంకాయలు అయితే హార్వెస్ట్ చేసేస్తున్నా ఈరోజు. చేసి కొంచెం కర్రీ కూడా చేశాను. చెట్లు అయితే నిగనిగ ఆడిపోతున్నాయి చూసారా. వంకాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయండి. కర్రీ చేసే ఇప్పుడే ఎట్లా తాలింపులు వేస్తే అసలు అట్లా మగ్గిపోతున్నాయి, అంత టేస్ట్గా ఉన్నాయి. మనం ఏమి వేయం కాబట్టి మన చేతులతో మనం ఇలా ఆర్గానిక్గా పచ్చటి వాతావరణంలో పండించుకొని కర్రీ చేసుకుని తింటే ఆ ఆనందం అసలు వేరే లెవెల్ అండి.
రాత్రంతా వర్షం పడింది. వర్షం పడి మెత్త మెత్తగా ఉంది భూమి అయితే. చూస్తున్నారా ఎలాగ వస్తున్నానో? అంజలి పెరట్లో ఆర్గానిక్ వంకాయలు.
మొత్తం వీడియో అంతా హార్వెస్ట్ చేసేటప్పుడే ఓన్ వాయిస్ ఇచ్చేసుకుంటా మీకు కూడా చూపిస్తూ కొద్దాం అనుకున్నానండి. కానీ మా ఊరు రామాలయంలో సాంగ్స్ పెట్టారనమాట. 8-9 వరకు సాంగ్స్ పెడుతున్నారు. నాకైతే మార్నింగ్ వీడియోలు తీసుకోవడానికి అవ్వట్లేదు. కానీ పొద్దున్నే సాయంత్రం మీరు ఇందాక పక్షుల సౌండ్ అబ్జర్వ్ చేసే ఉంటారు. ఇంకా పెట్లు పక్షులు ఎంత అల్లరి చేస్తాయి అంటే ఒక్కటే అరుపు అసలు. ఆ అరుపుతోనే మనకు ఒక సంగీతంలా కనిపించిద్ది అనమాట, అంత బాగుంటుంది. మార్నింగ్ ఈవినింగ్ న్యాచురల్ మీకు చూపిద్దాం అనుకుంటా, కానీ ఒక్కోసారి పాసిబుల్ అవ్వదన్నమాట. సాంగ్స్ పెడితే కాపీరైట్స్ పడతాయి కదా. మీరు మంచిగా అబ్జర్వ్ చేయండి మన వంకాయలు ఎన్ని కాయలు కాస్తున్నాయి అనేది. పెద్ద బేషన్ అనమాట అది. అప్పుడు నేను మామిడికాయ తాండ్ర చేయడానికి తెచ్చాను కదా అమెరికా సిస్టర్కి పంపించాలని ఆ ప్లేట్లు. దానికి ఇప్పుడైతే పని వచ్చిందనమాట ఆ ప్లేట్కి. మరి ఎక్కువ ఎక్కువ హార్వెస్ట్లు ఉన్నప్పుడు మనకి ఎక్కువ ఎక్కువ బౌల్ కూడా కావాలి కదా కట్ చేయడానికి. మొత్తం తిరిగి తిరిగి కోస్తున్నా. ఇప్పుడే ఈ వంగ మొక్కలకి కరెక్ట్ స్టేజ్, కరెక్ట్ వయసు వస్తుందండి. ఇప్పుడు దాకా చిన్న మొక్కలు ఎందుకనో ఫాస్ట్గా పెరిగిపోయినాయి. కొత్త మట్టి అని అనుకుంటా.
ఇక్కడైతే ఈ మొక్కలు వేయటం ఫస్ట్ టైం. అంటే అటు ములగ చెట్టును ఇటు జామ చెట్లు ఉన్నాయి కదా, ఈ రెండు చెట్ల మధ్యలో నీడ వస్తుందేమో అన్నట్టు ఇంకా మొక్కలు ఏమి వేయలేదు ఇంతవరకు. ఫస్ట్ టైం వంగ మొక్కలు అయితే నర్సరీలో నారు తెచ్చి వేసా అనమాట. బాగా చక్కగా దానికి పాదు చేసి నీళ్లు పెడుతున్నాడు, నేనేమో మొక్కలు వేసిన. మధ్యలో నీడ ఏమీ లేదులే, మొక్క కొమ్మ కూడా కట్ చేసేసి ఫస్ట్ టైం వేయటం వల్ల మరేమో కానీ, అయినా మన పెరట్లో ఏది వేసినా కానీ మంచిగా వస్తాయండి మొక్కలు. కొంతమంది అంటారు కదా మనుషుల చేతులను బట్టి కూడా కాయలు బాగా కాస్తాయని, అదేమో అవన్నీ నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ ఏది పెట్టినా కానీ నేను మంచిగా వస్తాయి అసలు ఈల్డు. ఇంక ఈ వంకాయలనే కాదండి, ఇంకా నాకు అనిపించింది ఏ చిన్న మొక్క తెచ్చి పెట్టినా కానీ ఇంతలా హార్వెస్ట్ వచ్చిద్దా అని. అప్పుడు నేను ఒకసారి చిలక ఇవి వీటిని ఏమంటారు, పొటాటో, స్వీట్ పొటాటో అండి, చిలకడ దుంపలు కటింగ్స్, చిన్న చిన్న కటింగ్స్ పెట్టా. మీకు ఐడియా ఉందా లేదో, నేను ఫుల్ వీడియో కూడా చేసా. ఆ వీడియోలో నాకు కామెంట్లు చేశారు, అక్క ఇంత చిన్న చిన్న పిలకలు పెడుతున్నాం, కటింగ్స్ పెడుతున్నాం, చిన్న చిన్న మొక్కలు వస్తాయని. అవి వచ్చినాయి. నేను మొన్న ఒకటి హార్వెస్ట్ చేశాను షార్ట్ వీడియోలో, ఎంత ఊరిందని చెప్పి మీకు ఈవినింగ్ పోస్ట్ చేస్తా వీలైతే. ఎంత ఊరిందా అసలు అని చెప్పి తవ్వితే గడ్డ ఊరిందండి. కొంచెం సైజ్ అయింది, పొడవైంది, కానీ ఇంకా లావు అవ్వాలి. మనం ఏమి ఎరువులు కూడా నేను దానికి వేయలేదు. ఒకసారి మేకల ఎరువు తెచ్చి వేస్తే ఇంకా మంచిగా బలంగా తయారవుతాయేమో. ఏది పెట్టినా చిన్ని కటింగ్ పెట్టినా కానీ సర్రని వచ్చేస్తుంది అనమాట. అంత పవర్ఫుల్ ఉంది మన హ్యాండ్లో. అయినా పెంచాలి అనే సంకల్పం, ఇంట్రెస్ట్ ఉండాలండి. ముందు మొక్కలు పెంచాలంటే ఓపిక ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. అవన్నీ ఉంటేనే మనం మొక్కలు పెంచగలం. మా వారికి కూడా చాలా ఓపిక ఉంది. మొక్కలు నేను వేస్తే సరిపోయిందా, దానికి వాటర్ పెట్టడం కానీ, పాదులు చేయడం కానీ, ఏదైనా ఎరువు వేయడం కానీ, బావ కూడా మంచిగా దాన్ని ఇంట్రెస్ట్ పట్టించుకోబట్టి అన్నీ పెరుగుతున్నాయి అన్నమాట. లేదంటే పెంచలేము అసలు. చంటి పిల్లల్లాగా పెంచుకోవాలి మొక్కలు కూడా. అవి మొక్కలు పెంచే వాళ్ళకి అర్థమైద్ది. ఇప్పుడైతే మన హార్వెస్ట్ చేస్తున్నారా ఎలా ఉందో మీరే చెప్పాలి. ఇంకా ఎన్ని కాయలు అయినాయి అనేది నేను కాటా పెట్టించుకొద్దాం అనుకున్నా, కానీ పిల్లలు ఉన్నప్పుడే వీడియో తీశారండి ఇది. ఇంకా దినేష్ను రోషన్ ఉన్నప్పుడే వీడియో తీశారు, వాళ్ళే వీడియో తీసేది. బావ తీస్తుంటే నేను వీడియో ఏది చేయలేను అనమాట. అందుకే పిల్లలే నాకు చాలా హెల్ప్ చేస్తారు, మా పండులు ఇద్దరు. చూడండి పెద్ద బేషన్ అది, దాంట్లో కాయలు అయితే మొత్తం కోసాయి. ఎన్ని కాయలు అవుతాయి అనుకుంటున్నారు మీరు నాకు చెప్పండి అసలు సుమారుగా అసలు. అదిగో వెయిట్ అయితే ఎక్కువగానే ఉంది. మొత్తం ఎన్ని కాయలు అవుతాయి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోకి లైక్ చేసి Anjali palleturu vlogs ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై రైతన్నలకు. మీ రైతు బిడ్డ అంజలిని అయితే సపోర్ట్ చేయండి.
ఇంకా మంచి మంచి మొక్కలు పెడతా, మంచి మంచి హార్వెస్ట్లు చూపిస్తా మీకు. మీరు సపోర్ట్ చేస్తే కదండి మాకు ఇంకా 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 చేయాలనే ప్రోత్సాహం అయితే వచ్చింది. ఇప్పటి వరకు అయితే మీ సపోర్ట్ చాలా అంటే చాలా బాగుంది అసలు. మీ అందరి సపోర్ట్తోనే నేను ఇంకా కొత్త కొత్త మొక్కలు అయితే తెచ్చి పెట్టాను అనమాట. ఇంకా నిన్న నర్సరీకి వెళ్ళాను కదండి, అక్కడ అవకాడో మొక్క ఒక సిస్టర్ అయితే తీసుకోమని చెప్పారు. తీసుకున్నా, ఇంకా కొన్ని కొన్ని మొక్కలు తీసుకున్నా, అవి మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. వంకాయలు అయితే హార్వెస్ట్ అయిపోయింది. ఇంకా లైక్ చేసి కామెంట్ చేయటమే మీరు ఉంది ఎన్ని కేజీలు అయితే అనేవి. తర్వాత అయితే చిట్టి కాకరకాయలు ఉన్నాయి మన పెరట్లోనే. మామూలుగా మనం పెట్టిన విత్తనం కాదండి అది. చిట్టి కాకరకాయలు అయితే అసలు మనం పెట్టవసరం లేదు విత్తనం, వాటంతటికి అవే మొలుస్తాయి. మీకు తెలుసు కదా, పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. అస్సలు చేదుండవు కర్రీ, అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. అయితే మహేష్ తమ్ముడు కూడా అడిగాడు అనమాట, అక్క నాకు చిన్న కాకరకాయల విత్తనాలు కావాలని. నేనైతే సీడ్స్ కూడా తీస్తున్నా. అవి 2 కాయలు ఫస్ట్ పండిపోయినాయి, వాటిని తీసి సీడ్స్ చేద్దామని చెప్పి పక్కన అయితే వేస్తున్నా అనమాట. చిన్న కాకరకాయలు ఇంకా మన ములక్కాయలు చూస్తే మీరు షాక్ అయిపోతారు. నా ఫస్ట్లో వీడియోలు చూసే ఉంటారు మీరు ములక్కాయలు ఎట్లా ఉన్నాయి అనేది. ఒక్కొక్క ములక్కాయ అసలు చాలా అంటే చాలా పొడవు ఉండిద్ది. ములక్కాయలు కూడా పైన ములగ చెట్టు మన ఇంటి రేకుల షెడ్ పైన ఉంటుంది కదా, కాయలు రెడీ అయిపోయినాయి, అంటే ఎండిపోయినాయి, విత్తనాలకు రెడీగా ఉన్నాయి. ఇంకా నా హార్వెస్ట్లో మీకు ఏది నచ్చినా, మీకు ఏ మొక్కలన్నా కావాలంటే నాకు కామెంట్ చేస్తూనే ఉండాలి. మీరు లైక్ చేసి ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేస్తే కొంతమందికి అయితే నేను సీడ్స్ కూడా పంపిస్తా. మునక్కాయ సీడ్స్ కూడా ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ పిల్లల్ని చెట్టు ఎక్కించి కాయలు అయితే కోపిచ్చి సీడ్స్ తీసేది కూడా మీకు చూపిస్తాను అనమాట. ఎవరికైనా సీడ్స్ కావలిస్తే పంపిస్తా. ఇంక ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి ఫస్ట్ హార్వెస్ట్ చిన్న కాకరకాయలు. అందుకే ఒక పావు కేజీ మందం వచ్చాయి అంతే. చూశారు కదా, పూత పింద ఇప్పుడు బాగుంది. అదంతటికి అదే మొలిసింది. ఇది గుత్తి వంకాయలు వేసాం కదా, ఆ గుత్తి వంకాయల చెట్టు దగ్గర మొలిసింది. ఎందుకులే దీన్ని తీసేయడం, తడికి కూడా ఉంది కదా అక్కడే, ఆ తడికి పాకిద్దాము అన్నట్టు నేను అట్లాగే ఉంచేసి దాన్ని ఇంకా కోళ్ళు ఏమి తిననీయకుండా అయితే పాదు కూడా చిరగనీయకుండా 2 మండలు పెట్టి అట్లా పెంచాను. ఇప్పుడైతే మన ఫస్ట్ హార్వెస్ట్ వచ్చింది. నెక్స్ట్ అసలు మంచి మంచిగా వస్తాయి చిన్న కాకరకాయలు. మీరు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. చేదు అస్సలు ఉండవు, బాగుంటాయి. ఇంకా మొత్తానికైతే అన్ని వంకాయలను ఆ కాకరకాయలు అయితే అయినాయండి. దయచేసి ఒక లైక్ చేసి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Anjali palleturu vlogs channel subscribe చేసుకుంటే మా పల్లెటూరులో జరిగే మంచి మంచి విషయాలు అయితే మీకు చూపిస్తా. ఇప్పుడైతే కొన్ని మొక్కలు నాటుకుందాం, హార్వెస్ట్ అయిపోయింది కదా. ఇవి నేను మొక్కలు నాటేసానండి, మీకు చూపిద్దామని చెప్పి వీడియో అట్లనే ఉంచాను, పోస్ట్ చేయలేదు. మన ఇంట్లో ఉండే కొన్ని కొన్ని కటింగ్స్తో మొక్కలంటే ఏరులతో పాటు కాదు, కటింగ్స్తో కొన్ని మొక్కలు గ్రోత్ చేసుకోవచ్చు. అవి ఏ మొక్కలు ఇప్పుడు చూసేయండి. మన పెరట్లో ఉన్నదే ఇది మట్టి, మెత్తటి మట్టి అయితే తీసుకొని, ఇది జేడు ప్లాంట్, మీకు ఎప్పుడు చెప్తానే ఉంటా. ఇవి కటింగ్స్తో అయితే మంచిగా వస్తాయి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నా చూసారా, అంత మొక్క తీసుకొచ్చాను నేను నర్సరీలో, 200 అనమాట. అది నేను పెట్టి 3 ఇయర్స్ అయింది. బోన్సే మొక్కలాగా అంతే ఉంది కుండీలో, చూసారుగా, ఎదగదనమాట. బాల్కనీస్లో చిన్న చిన్న పాట్లలో కూడా పెట్టుకొని సిటీలో ఉన్న వాళ్ళు పెంచుకోవచ్చు అనమాట. వాస్తు మొక్క అంటారంట దీన్ని, చైనా వాళ్ళ వాస్తు మొక్క. మనకి తులసి మొక్క ఎలానో అది అలా అంట. ఇంకా ఆక్సిజన్ ప్లాంట్ అని కూడా అనొచ్చు, ఇండోర్ ప్లాంట్లు అనమాట. చిన్న చిన్న కటింగ్స్ తీసుకున్నాను కదా, ఆ కటింగ్స్ అన్నీ చిన్న చిన్న అంత చిన్న పాట్లో కూడా ఈజీగా బ్రతకగలదు. మీకు ఎవరి దగ్గరైనా తెలిస్తే కనుక అవైలబుల్గా ఉంటే చిన్న కటింగ్ తెచ్చి పెట్టుకోండి. నా సబ్స్క్రైబర్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చెప్తున్నా, మనకి మనుషులు ఎంత ముఖ్యమో మొక్కలు కూడా అంతే ముఖ్యం. ఎంతో కొంత పెద్ద పెద్ద ప్లేస్ లేకపోయినా చెప్తున్నాను కదా, అంత చిన్న పాట్లో కూడా పెట్టుకునే మొక్కలు ఉన్నాయి. ఇది కూడా ఊరికనే వస్తుంది, స్నేక్ ప్లాంట్. ఈ ప్లాంట్ కూడా మీకు తెలిసే ఉంటుంది, ఆక్సిజన్ మొక్క. ఒక చిన్న కటింగ్ పెట్టుకున్నా కానీ వస్తుంది. కానీ నా దగ్గర ఏర్లతో ఉన్నాయి కాబట్టి మొక్కలు ఏర్లతో తీసుకున్నా. ఈ ప్లాంట్ పేరైతే నాకు తెలియదు కానీ ఆకులు గ్రీన్ కలర్లో రెడ్గా చుక్కలు చుక్కలుగా వైట్ స్టోన్స్ అంటించినట్లు ఉంటుంది మొక్క. అవి గడ్డలు అనమాట, గడ్డలు ఉల్లిగడ్డలాగా చిన్న చిన్న గడ్డలు వస్తాయి. ఆ గడ్డలతో పాటు పీకే. ఏంటంటే ఒక మొక్క కొంచెం ఎదిగి దాని పక్కన చిన్న చిన్న పిలకలు కానీ అట్లా వస్తే నేను ఆ మొక్కల్ని కొన్ని చాలా మొక్కలు చేసి చిన్న చిన్న ట్రబ్బులలో అందంగా పెడతా ఉంటానన్నమాట. ఇల్లు చిన్నదైనా కానీ ఎందుకనో మొక్కలంటే చాలా అంటే చాలా పిచ్చండి అసలు, పెంచాలని చూడాలని. మళ్ళీ ఏ పూలు పూసినా వాటిని కొయ్యను. కానీ ఇప్పుడు కొన్ని కొన్ని హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది, తప్పట్లేదు. పెట్టుకోవడం కన్నా పెంచడం ఇష్టం నాకు బాగా. మరి మీకు పువ్వులు ఏ మొక్కలైనా సరే పెంచడం ఇష్టమా, వాటిని పెట్టుకోవడం ఇష్టమా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, అట్లా మట్టి ముందే తడిపేసుకొని మట్టి వేసేసుకొని చక్కగా వాటర్ పోసామంటే మెత్తగా నానిపోతుంది. తర్వాత మనకి ఏ మొక్క కావాలంటే ఆ మొక్కలు చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఈ పాట్ సైజులో పెట్టేటప్పుడు ఏంటంటే కొంచెం ఎరువును కొంచెం మట్టి ఉంటే కనుక ఇసుక. నేనైతే ఇది ఎరువుతో కూడుకుని ఉన్న మట్టి అనమాట. మా పెండకొప్పు ఉండేది అక్కడ, అయితే పెండంతా ఎరువు అయిపోయింది, కంపోస్ట్ లాగా రెడీ అయిపోయింది. అందుకే దాన్ని తీసుకొని మొక్కలు అయితే మొత్తం పెట్టేసా. చూడండి మీరే, అది స్నేక్ ప్లాంటు, జేడ్ ప్లాంటు, ఇంక ఈ క్రోటన్ మొక్కలు అందమైన మొక్క అనమాట ఇది. దీని పేరైతే నాకు తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి. మొత్తం అయితే వేసేసా చక్కగా. అట్లా నొక్కి కొంచెం పైన కొంచెం గట్టిగా మట్టేస్తే చాలు, ఈజీగా బ్రతికిపోతాయి అసలు. మంచిగా నాటుకుంటాయి మొక్కలు. ఇది రైనీ సీజన్, వర్షాకాలం. చక్కగా ఈ కాలంలో మీకు దగ్గరలో ఉన్న నర్సరీలకు వెళ్ళి మంచి మంచి మొక్కలు తెచ్చుకొని అందరూ పెట్టుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మొక్కల వల్ల కూడా ఆక్సిజన్ వచ్చిందని మీకు తెలుసు కదా. సిటీలో ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ మొక్కలు పెంచడం అనేది. ఇంకా కుండీ ఖాళీగా ఉందిగా కొంచెం అని చెప్పి జేడు ప్లాంట్ చిన్న చిన్న కటింగ్స్ తీసుకొని దాంట్లో పెట్టా. అది ఒక్క కటింగ్ వచ్చేసి 200 గుర్తుంచుకోండి. నేను అమ్మటం కాదు, నేను కొనుక్కొచ్చా చిన్న చిన్న కటింగ్స్ 200 పెట్టి. ఇప్పుడు కొన్ని వందల కటింగ్స్ చేసుకోవచ్చు మనం. నా సబ్స్క్రైబర్స్కి పంపిస్తా, నా యూట్యూబ్ ఫ్యామిలీకి ఎవరికైనా కావలిస్తే. అవి బ్రతికిన తర్వాత 1 మంత్ పట్టిద్ది, తప్పకుండా పంపిస్తా. ఇవైతే గుండు పూలు, చాలా అంటే చాలా అందంగా ఉంటాయి.
తెలుసా మీకు గుండు పూలు? ఇంకా మొత్తం అయితే రెడీ చేసేసుకొని ఒక్కొక్క పాటు తీసుకొని అక్కడైతే పెట్టుకుంటున్నా ఇంటి ముందు. ఆ రోజు నేను పారి గోడలాగా చిన్నగా కడదామని రాళ్ళు తెచ్చానని చెప్పాను కదా, అది కూడా వీడియో చేస్తా. ఇంకా రాళ్ళు పెట్టాము అంతేగాని దానికి కొంచెం మట్టి పూసి అలికి మంచిగా ముగ్గు అయితే పెట్టాలి. ఆ పని కూడా చేసేసుకొని ఇంట్లో శుభ్రంగా చేసుకొని మీకైతే వీడియో పెడతాను. ఇప్పుడైతే ఈ వీడియో ఎలా ఉందండి మీరే కామెంట్ చేయాలి నాకు, ఓకేనా అండి? ఒక లైక్ చేయండి. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, ఎవరైనా మర్చిపోతారేమని. వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anjali palleturu vlogs. ఒకసారి అసలు ఛానల్ విజిట్ చేయండి, వీడియోస్ ఎలా ఉన్నాయో మీకే తెలిసిద్ది. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మళ్ళీ మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ బాయ్ అందరికీ.